శ్రీ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో BSS REDDY గారు ఎస్ కొత్తూరు గ్రామం పాణ్యం మండలం నంద్యాల జిల్లా ఎడమవైపు, గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు నర్సిపల్లి గ్రామం ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. BSS REDDY గారు కంబైన్డ్, ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు నర్సిపల్లి ఎస్ కొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి. రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డే రవికుమార్ గారు నెహ్రూ నగర్ పగిడేల మండలం కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా? రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 40 సెకండ్లు 20 సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానంతో సమానంగా ఉన్నాయి. BSS REDDY గారు ఎస్ కొత్తూరు గ్రామం పాణ్యం మండలం నంద్యాల జిల్లా ఎడమవైపు తెల్లగిత్త, కుడివైపు ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు నర్సిపల్లి ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. నాలుగవ జత వారు వడ్డే రవికుమార్ గారు నెహ్రూ నగర్ వారి జత బయలుదేరి రావాలా?
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంతో నాలుగవ స్థానంతో సమానంగా ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. BSS REDDY గారు ఎస్ కొత్తూరు, ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు నర్సిపల్లి వారి జత పోటీలో ఉన్నా. అర్షద్దానంటే ఎట్లా? ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. BSS REDDY గారు ఎస్ కొత్తూరు గ్రామం పాణ్యం మండలం నంద్యాల జిల్లా, ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు నర్సిపల్లి గ్రామం ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి, మూడో స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి, నాలుగో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. BSS REDDY గారు ఎస్కొత్తూరు గ్రామం పాణ్యం మండలం నంద్యాల జిల్లా, ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు నర్సిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 నిమిషాల సమయం. 4 నిమిషాలు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి అటు చివరికి వెళ్లి తిరిగి 55 అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. వడ్డే రవికుమార్ గారు నెహ్రూ నగర్ వారి జత బయలుదేరి రావాలా? సమయం 3 నిమిషాలు.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 50 సెకండ్లు వెనుకబడి ఈ రౌండ్లో 55 అడుగులు లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. సమయము 2 నిమిషాలు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 216 అడుగులు లాగాలి. బార్డర్ లైన్. సమయం 1 నిమిషం. బార్డర్ లైన్. 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు.
సమయం పూర్తయింది.
BSS REDDY గారు గౌరవ సర్పంచ్ ఎస్ కొత్తూరు గ్రామం పాణ్యం మండలం నంద్యాల జిల్లా అండ్ కమైండ్ ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు నర్సుపల్లి గ్రామం ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా వారి జత 3902 అడుగుల దూరాన్ని లాగి ఐదవ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.